గ్రీన్‌లాండ్ ద్వీపం మీద ఆకురూప ఆల్గేల ఏర్పాటుకు ప్రధాన కారణం వాతావరణంలో జరుగుతున్న మార్పులు, ముఖ్యంగా గ్లోబల్ వార్మింగ్ వల్ల మంచు కరుగుదల పెరగడం. గ్రీన్‌లాండ్ మంచుపైన ఎక్కువ కాలం మంచు కప్పి ఉండి అక్కడ జీవించే సూక్ష్మజీవులు గడిచిన తారీఖుల్లో చాలా తక్కువగా ఉన్నాయి. కానీ ఉష్ణోగ్రతలు పెరిగిపోవడంతో మంచు ఎండిపోవడం వల్ల అనుభవాలకు అనుగుణంగా జీవించగల ఆకురూప ఆల్గేలు ఆ ప్రాంతంలో బయటకు వచ్చాయి. ఆయా ఆకురూప ఆల్గేలు సూర్యకాంతిని గ్రహించడం ద్వారా ఫోటోసింథసిస్ చేస్తూ స్కడం వల్ల మంచుపై ఉండే పిగ్మెంట్లు మంచును నెమ్మదిగా గోధుమ రంగులో మార్చుతాయి. ఈ ముదురు రంగు మంచుకు ఎక్కువ సౌరశక్తిని శోషించి మంచు కరిగే రేటును పెంచుతుంది. దీని వలన మరింత ఎక్కువ నీరు విడుదలై ఆల్గేల పెరుగుదల కోసం కావలసిన తేమ మరియు పోషకాల లభ్యత మరింతగా పెరుగుతుంది. గాలి ద్వారా వస్తున్న ఖనిజాల పొడి, ఫాస్ఫరస్ లాంటి పోషకాల లభ్యత కూడా ఈ ఆకురూప ఆల్గేలకు అవసరమైన పోషకాలను అందిస్తుంది. ఈ ప్రక్రియ వలన గ్రీన్‌లాండ్ మంచుపైన ఏర్పడుతున్న ఆకుపచ్చ లేదా గోధుమ రంగు ప్రాంతాలు మెరుగైన వాతావరణ పరిస్థితుల వలన విశేషంగా పెరుగుతున్నాయి. ఈ వృద్ధి గోడలంలో మంచు మీద పగుళ్లు, ద్రవనీటి పెరుగుదలకు దారితీస్తోంది. ఇది ప్రస్తుత వైజ్ఞానిక పరిశోధనలు సూచిస్తున్నట్లు గ్రీన్‌లాండ్ ఐస్ షీట్ కరుగుదలలో ఆల్గేల ప్రభావం 9% నుండి 13% వరకు ఉంటుంది. గ్రీన్‌లాండ్ మంచుపైన ఉన్న ఆకురూప ఆల్గేలు మంచుకు శ్లోకాలను తగ్గిస్తూ మంచు కరిగే వ్యాప్తిని పెంచడం వలన ఇది అంతర్జాతీయ సముద్ర మట్టం పెరుగుదలకు ప్రధాన కారణాలలో ఒకటిగా మారింది. ఇలా ఆకురూప ఆల్గేల పెరుగుదల కారణంగా మంచు మీద కలిగే రంగు మార్పు, బయోఅల్బెడో ప్రభావం వల్ల అదనపు ఉష్ణ శోషణ జరగడం, శీతల ప్రాంతాల్లోకి మరింత వేడిలో ప్రవేశం ఏర్పడటం వలన మంచు కరుగుదల ముందుకెళ్తుంది. ఆర్ధటిక్స్ సమ్మర్ కదులుతున్న సమయాల్లో ఎండిపోయే మంచు ప్రాంతాలు పెరుగుతుండగా అక్కడ ఆల్గేలు పెరుగుదల మరింత పెరిగి మంచు కరుగుదలను వేగవంతం చేయడం గమనించబడింది. ఈ ప్రదేశాల్లో ఎండిపోయిన మంచుపై ఆల్గేలు బలంగా పెరిగేయడం ద్వారా ఆ ప్రాంతాల సూర్యకాంతి ప్రతిబింబం తగ్గిపోతుంది. ఇది చల్లని మంచుపై ఉన్న ప్రతిబింబాల గరిష్ట భాగాన్ని తగ్గిస్తుంది. ఇది ఒక జన్యు మార్పు సైకిల్లా ఉంటుంది. ముదురు రంగులోని ఆకురూప ఆల్గేలు మంచును వేగంగా కరిగిస్తాయి. కరిగిన మంచు కొంత భాగం నీటిగా మారి ఆల్గేలు పెరగడానికి అధిక తేమను అందిస్తుంది. తద్వారా మరింత ఆల్గేలు పెరిగి మంచు రంగును ఇంకా మరింత ముదురు చేస్తాయి. ఈ ప్రాసెస్ పర్యావరణ పౌరుషాన్ని పెంచి శీతల భాగాల కరుగుదల రేటును గణనీయంగా పెంచుతుంది. అలాగే గాలి ద్వారా వచ్చే ధూళి, ఖనిజాలు మంచుపైన పేరుకుపోతాయని ఆపేక్షిస్తున్నారు. ఈ ఖనిజాలు ఆల్గేల పెరుగుదలకు అవసరమైన ఫాస్ఫరస్ వంటి పోషకాలను అందిస్తాయి. వాతావరణం వేడెక్కడం, మంచు కరగడం వల్ల స్థానిక ఆహార శృంఖలల్లో వచ్చే అందుబాటు కారణంగా ఆల్గేల వృద్ధి నెమ్మదిగా కాకుండా మరింత వేగంగా పెరుగుతుంది. ఈ అల్గేలు మంచుపై ఉండటం వలన అక్కడి జీవ వైవిధ్యం కూడా ప్రభావితమవుతుంది. పరిశోధనలు గ్రీన్‌లాండ్ ఐస్ షీట్ యొక్క మంచు కరుగుదల మరియు అల్గే వృద్ధి మధ్య ఉన్న సంబంధాన్ని వివరంగా ప్రదర్శిస్తున్నాయి.
ఈ వృద్ధి ప్రధానంగా సేవ సెక్షన్ ప్రాంతంలో కేలాగా కనిపిస్తుంది. అక్కడ మంచు కరుగుదల మరింత వేగంగా జరుగుతుంది. తాజా అధ్యయనాలు సూచిస్తున్నవి ఏమిటంటే, ఈ ఆల్గేలు మంచుపై కలిగించే ముదురు రంగు మంచు కరిగే సామర్థ్యాన్ని 30% వరకు పెంచగలదని. ఈ కారణంగా ఇంతవరకు క్లైమేట్ మోడల్స్ ఈ అంశాన్ని పూర్తిగా పరిగణలోకి తీసుకోకపోవాల్సిన కారణంగా గ్రీన్లాండ్ ఐస్ షీట్ కరుగుదల అంచనాలు అసంపూర్ణంగా ఉంటాయి. మన భవిష్యత్తు వాతావరణ మార్పుల్లో ఈ పరిస్థితులు మరింత తీవ్రమవుతాయని శాస్త్రవేత్తల అంచనాలు ఉన్నాయి. కలుషిత వాయువుల కారణంగా వాతావరణంలో నైట్రోజన్ వంటి పోషకాల అధిక లభ్యత ఆల్గేల వృద్ధిని వేగవంతం చేస్తోంది. ఈ పరిస్థితులు కొనసాగినట్లయితే మంచు కరుగుదల వేగం పెరగనుందని, సముద్రాల మట్టం భారీగా పెరగడంపై ముప్పు ఉందని చెబుతున్నారు. మొత్తానికి గ్రీన్లాండ్ ద్వీపం మంచుపైన ఆకురూప ఆల్గేల ఏర్పడటం వాతావరణంలో గరిష్టమైన ఉష్ణోగ్రతలు, మంచు కరుగుదల, తేమ, పోషకాల లభ్యత కలిగిన సహజ ప్రక్రియ. ఇది మంచు రంగుల మార్పు, శీతల ప్రాంతాల కరుగుదల మరియు అంతర్జాతీయ సముద్ర మట్టం పెరుగుదలపై ప్రధాన ప్రభావాన్ని చూపుతున్నది. ఈ ప్రక్రియను అర్థం చేసుకోవడం గ్లోబల్ వార్మింగ్ని నియంత్రించడంలో, భవిష్యత్తు వాతావరణ మోడలింగ్లో చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. అందువల్ల మనం వాతావరణ పరిరక్షణలో ఇంకా కృషి చేసి కాలుష్యాన్ని తగ్గించే చర్యలు తీసుకోవడం అత్యవసరం.